మంచిగా కలుపుకోవాలి. ఉడికింది, ఇగో ఇట్లా ఉడుకుతుంది మంచిగా, మంచిగా ఫ్రై అయింది. ఇగో ఇట్లా ఉడకాలి. మేక మటను ఫ్రై చేస్తా, సుక్క నీళ్ళు పోయకుండా. ఎట్లా చేస్తానో చూపిస్తా, మీకు నచ్చితే మీరు చేసుకోరి, కమ్మగా ఉంటుంది. ఇది కిలో మటను. ఇక బొక్కలు ఉన్నాయి, మెత్తడిది ఉన్నది. కడుక్కోవాలి. కంచుట్ల చెంబున్నర నీళ్ళు పోసుకోవాలి. ఉడకబెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టుకోవాలి. ఒక పదిహేను నిమిషాలకు ఉడుకుతుంది పొయ్యి మీద. మీరు కుక్కర్లు ఉడకబెట్టుకుంటారు, ఒక ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది. ఐదు విజిల్లు వస్తుంది, ఐదు నిమిషాలు ఉడుకుతుంది. పొయ్యి మీద కాబట్టి పదిహేను నిమిషాలు ఉడుకుతుంది. మూత పెట్టుకోవాలి. మంచిగా ఉడికింది. సుక్క నీళ్ళు లేకుండా వడవాలి మంచిగా, ముక్క ఒక్క సుక్క లేకుండా. రెండు పావులా నూనె పోసుకోవాలి. ఒక పది లవంగాలు వేసుకోవాలి. రెండు యాలకులు వేసుకోవాలి. రెండు దాల్చిన చెక్కలు వేసుకోవాలి. రెండు బగారాకులు వేసుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి. మంచిగా వల్ల వల్ల అయ్యేదాకా గోలాలి నూనెలో. కొంచెం పుదీనా వేసుకోవాలి. మిరపకాయలు గోలంగానే పుదీనా మిరపకాయలు మంచిగా గోలాలి. ఉల్లిగడ్డ ఒక మూడు చెంచాలు అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. రెండు, మూడు. మంచిగా గోలాలి. మిరపకాయ, ఉల్లిగడ్డ, అల్లం వెల్లిపాయ గోలితేనే కమ్మగా ఉంటుంది. ఒక చెంచా పసుపు వేసుకోవాలి. మంచిగా కలగలిసేటట్టు కలుపుకోవాలి. మంచిగా వల్లు వల్లు అయినాక అన్నీ కూర వేసుకోవాలి. ఇక వల్లు వల్లు అయింది మంచిగా. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. పసుపు అల్లం వెల్లిపాయ మంచిగా పడుతుంది ముక్కకు. రెండు నిమిషాలకు మూత తీసి మంచిగా కలుపుకోవాలి. మంచిగా గోలింది అల్లం వెల్లిపాయ పసుపు ముక్కకు మంచిగా పట్టింది. ఇక కారం ఉప్పు వేసుకుందాం. నేను గంటతోనే వేస్తాను కారం, రెండు గంటలు వేస్తాను. చెంచాతోటి వేసుకుంటే నాలుగు చెంచాలు వేసుకోరు. ఎక్కువ తింటోళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తింటోళ్ళు తక్కువ వేసుకోవచ్చు. మేము కొంచెం ఎక్కువనే తింటాం మా సైడు కారం ఎక్కువ వేసిన. రెండు చెంచాల ఉప్పు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. చిన్నగా మంట పెట్టి మంచిగా కలుపుకోవాలి. చిన్నగా మంట పెట్టి కలుపుకుంటూ ఉండాలి. ఇక మంచిగా గోలింది, మంచిగా ఫ్రై అయింది. ఇక ఒక్క చెంచా మసాలా వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. కొత్తిమీర చల్లుకోవాలి. ఇక దించుకోవాలి.
ముక్క మంచిగా ఉడికింది. ఇగో ఇట్లా ఉడుకుతుంది మంచిగా, మంచిగా ఫ్రై అయింది. ఇగో ఇట్లా ఉడకాలి. ఉడికింది. ఇగో ఇట్లా ఉడకాలి. ఇట్నే వండుకోర్రి మటన్ కూర. దగ్గరకు ఉడికింది, ఇక మంచిగా ఉడికింది. దగ్గరికి ఇట్నే వండుకోర్రి మటను, కమ్మగా ఉంటుంది మటను. నేను చెప్పినట్టు వండుకోర్రి. నా వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.